Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఏలూరు జిల్లా నూజివీడు మండలం పల్లెర్లమూడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ యనమదల వెంకట శ్రీనివాసరావు గారు Paadi Pantalu Channelకి విచ్చేశారు. శ్రీనివాసరావు గారు నమస్కారం అండి.
నమస్కారం.
వీరు రబీ సీజన్లో మొక్కజొన్న పంట సాగు చేస్తున్నారు. మినుము సాగు తర్వాత మొక్కజొన్న పండించడం వల్ల ఎలాంటి ఫలితాలు పొందవచ్చు అనేది ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
నమస్కారం అండి అందరికీ. మొక్కజొన్న వేసే ముందు ఖరీఫ్లో మేము ఏప్రిల్, మార్చి అంటే ఆ భూమి యొక్క ఖాళీ పరిస్థితిని బట్టి పచ్చిరొట్ట పైరు వేస్తామండి కంపల్సరీగా. వేసి దాన్ని జూలై నెలలో దాన్ని భూమిలో కలిగి దున్నుతామండి. కలిగి దున్నాక రొటవేటర్ అయినా ఉండి లేకపోతే డిస్క్ అయినా ఉండి కలిగి దున్నిన తర్వాత ఎకరానికి 10 కేజీలు మినుము చల్లుతామండి. ఆ మినుము చల్లినాక ఆర్గానిక్గా కొన్ని మందులు కొడతామండి. పూత దశలో మటుకు ఒకసారి బయో ఫెర్టిలైజర్స్ కానీ ఒకసారి స్ప్రే చేస్తామండి. దాని బట్టి మన వాతావరణాన్ని బట్టి 6 నుంచి 10 బస్తాలు దిగుబడి కూడా వస్తుందండి. మినిమం 6 బస్తాలు తక్కువ పండుతాయండి. ఎక్కువ తొలకరలో వచ్చేసరికి PU31 వెరైటీని ఎక్కువ వేస్తామండి. పంట తీసుకున్నాక భూమిలో మనుషులతో కొడవలతో కోసి తీసేస్తాం కాబట్టి ఆ ఏరు వ్యవస్థ అంతా కూడా భూమిలోనే ఉంటుందండి. చేను కూడా చాలా శుభ్రంగా ఉంటుంది, ఆకు రాలిపోయి ఉంటుంది. అయిపోయిన తర్వాత మేము తడిపి దున్నకోకుండా అంటే దుక్కు దున్నితే ఎకరానికి 6 నుంచి 7 వేల రూపాయల దాకా ఖర్చు అవుద్దండి, 5-6 వేలు. ఆ ఖర్చు కలిసి రావడానికి గత 3-4 సంవత్సరాల నుంచి దున్నకోకుండా తడిపేసి తాడు బట్టి లైన్లుగా పెట్టి మేము మొక్కజొన్న గింజలు పెట్టేస్తామండి. ఆడవాళ్ళతో ఒక 10 నుంచి 12 మంది కూలోళ్ళు పడతారండి. ఎకరానికి 8 నుంచి 10 కేజీలు పడతాయండి మొక్కజొన్న గింజలు. పెట్టేసిన తర్వాత మూడో నాడు లాస్ట్ కలుపు మందు మట్టుకి కంపల్సరీ కొడతామండి. అయితే ఈ మధ్య ఏంటంటే మా సీడ్ వాళ్ళు ఇస్తున్నారు. సీడ్ వాళ్ళు కూడా వాళ్ళే తీసుకుంటారు, బైబ్యాక్ మా గింజలు ఇస్తారు. అలాగే పండిన పంట కూడా వాళ్ళే తీసుకుంటారు. ఎకరానికి ఒక 20 నుంచి 30 వేలు వరకు కంపెనీలు బట్టి పెట్టుబడి పెడతా ఉంటారండి. ఆ పెట్టిన తర్వాత మనం ఆ స్పేర్ చేసిన మొక్క అది మొలిచినాక అది 2 అడుగులు ఎత్తులో ఉన్నప్పుడు మేము ఒకసారి గుళికలు వేస్తామండి మొవ్వల్లో, అంటే పురుగు అది రాకుండా ఉండటానికి. తర్వాత కూడా వాళ్ళు కొన్ని కంపెనీలు అయితే ఫ్రీగా ఇస్తున్నారు, కొన్ని కంపెనీలు అయితే ఖరీదు తీసుకుంటారండి. పురుగు మందులు కూడా 1-2 సార్లు స్ప్రే చేస్తామండి. స్ప్రే చేసిన తర్వాత అది కండి అది వచ్చిన తర్వాత ఆ హార్వెస్టింగ్కి ముందు కూడా పైన ఎన్ను వస్తుందండి. ఎన్ను వచ్చే ముందు ఒకసారి స్ప్రే చేస్తామండి. అంటే రస్ట్ అది రాకోకుండా, తెగులు అది ఏం రాకుండా చేస్తాం. దానివల్ల ఏంటంటే మనకి దిగుబడి కూడా వచ్చేసరికి 4 నుంచి 5 టన్నుల వరకు అవుతుందండి. టన్ను వచ్చి 20 నుంచి 40 వేలు వరకు అంటే మనం పెట్టుకునే వెరైటీస్ని బట్టి ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. దున్నకుండా పెట్టడం వలన ఈ దున్నే ఖర్చు లాభం వస్తుందండి.
పోతే దున్ని పెట్టిన దానికన్నా కూడా దున్నకుండా పెట్టిందే ఒక అర టన్ను, టన్ను లోపుగా పెచ్చు అవుతుందండి. అందుకని అందరం కూడా గత 50 సంవత్సరాలు ఏ మొక్కజొన్న పెట్టినా కానీ దున్నే పెట్టేవాళ్ళం అండి. ఇప్పుడు ఈ దున్నకుండా పెట్టడం వలన ఒక అర టన్ను నుంచి టన్ను దాకా పెచ్చు అవటం, ప్లస్ దుక్కి డబ్బులు కూడా మనకి కలిసి రావడం జరుగుతుంది. ఈ మధ్య ఒక 3-4 సంవత్సరాల నుంచి డ్రోన్లు కొంచెం కిరాయి తిప్పేవాళ్ళు వస్తున్నారండి. డ్రోన్తో మందు కొట్టియటం వలన ఈ మొక్కజొన్న హైట్ పెరుగుతుంది కాబట్టి మనకన్నా ఎత్తు ఉండటం వలన మనకి కొడతం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. డ్రోన్తో అయితే సరిగ్గా 100% పనిచేస్తుంది. తక్కువ మోతాదులో మందు ఎక్కువ పడుతుంది. అన్ని కర్రలకి అన్ని మొక్కలు కూడా పడటం వలన తెగులది కంట్రోల్ కానీ పురుగు కంట్రోల్ కానీ 100% బాగా సక్సెస్ అవుతుందండి. ఓ 3-4 సంవత్సరాలు డ్రోన్లు కూడా వాడుతున్నాము.
మినుము సాగు తర్వాత మొక్కజొన్న పండించడం వలన అధిక దిగుబడులు సాధించవచ్చని, జీరో టిల్లేజ్ పద్ధతిలో మొక్కజొన్న సాగు చేస్తూ తక్కువ ఖర్చుతో పంట సాగు చేస్తున్నారు. అదేవిధంగా బైబ్యాక్ పద్ధతిలో మొక్కజొన్న విత్తనోత్పత్తి చేస్తూ సత్ఫలితాలు పొందుతున్నారు. Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు మొక్కజొన్న సాగులో తగిన సూచనలు, సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.